రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు రేషు రాములు గౌడ్ మరణం అత్యంత బాధాకరమని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. అడవివేముల గ్రామ శివారులో శుక్రవారం రోడ్డు ప్రమాదంలో మరణించిన రేసు రాములు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. యూనియన్లో క్రియాశీలక పాత్ర పోషించిన రేసు రాములు గౌడ్ మరణం యూనియన్ కు తీరని లోటన్నారు. రాములు కుటుంబానికి తమ యూనియన్ అండగా ఉంటుందన్నారు. సూర్యాపేటలో సంతాపం ప్రకటించి నల్ల బ్యాడ్జీలతో 300 మందితో బైక్ ర్యాలీ నిర్వహించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, బిల్డర్స్ కు ప్రభుత్వం ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. రియల్ ఎస్టేట్ రంగం వల్లనే ప్రభుత్వానికి అధిక ఆదాయం వస్తుందని చెప్పారు. తెలంగాణలో ఎంతో మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్స్ రోడ్డు ప్రమాదంలో మరణించారని, వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక జీవో తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ రియల్ ఎస్టేట్ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవాత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి తండు సైదులు గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు మహంకాళి ప్రణీత్, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే బాబా, పర్వతాలు సురేష్, బైరోజు లింగచారి, షేక్ జహీర్ తదితరులు పాల్గొన్నారు.
మరి వారి బతుకులు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం 5 నుంచి 10 లక్షలు ఇన్సూరెన్స్ అనేది సౌకర్యం కల్పించాలి. వారి కుటుంబం రోడ్డున పడకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఎందుకు ఆదుకోవాలంటే నిత్యం రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తేనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కష్టపడితేనే ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా చాలాల రూపంగా ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేకూరుతున్నాయి. మరి అలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం ప్రభుత్వం చిన్న చూపు చూడకూడదని ఈ సందర్భంగా నేను తెలుసుకుంటున్నా. ఎంతో మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు మార్గపడి చనిపోతున్నారు. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఒక 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వము ఇన్సూరెన్స్ తక్షణమే ఇన్సూరెన్స్ సౌకర్యంగా కల్పించాలి. కల్పిస్తే వారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆనందంగా ఉంటారని తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు గతంలో 2020లో ఎల్ఆర్ఎస్ కోసం 10,000 రూపాయలు, కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చి వెంచర్ల కోసం కూడా వాళ్ళు డబ్బులు పెట్టారు. మరి ఈ అకాల మరణాల వల్ల ఈ సందర్భంగా అది కూడా అమలు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలసత్యం గౌడ్ గారు, అదే మాదిరిగా ఇక్కడ మారే గారు, మన చాలా మంది మిత్రులు పేరు పేరున వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నా. మరి ఒకసారి రియల్ ఎస్టేట్ వ్యాపారులందరికీ, సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.